హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసేటువంటి వేప పూతని మనము ఈ విధంగా ఫ్రై చేసుకొని మనము దాన్ని అన్నంలో వేసుకొని మొదటి ముద్దలో తిన్నట్లయితే ఎంతో ఆరోగ్యానికి మేలు చేస్తుందండి. ఫస్ట్ ముద్దలో మనము కొంచెంగా అన్నంలో వేసుకొని పిల్లలకి కూడా ఈ విధంగా ఫస్ట్ ముద్దలో కొంచెంగా మొదటి ముద్దేనండి నెయ్యి వేసి తినిపిస్తే ఎంతో బాగుంటుందండి. ఇది పొట్టలో ఉన్నటువంటి నులి పురుగును కూడా తగ్గిస్తుంది. దీన్ని ఎలా చేసుకోవాలో నా వీడియోలో ఇప్పుడు చూసేద్దాము. పరిచయం పెద్దగా అవసరం లేనటువంటి ప్రకృతి ప్రసాదించిన వనదేవత మనందరము పూజించేటువంటి ఈ వేప చెట్టు అనేది ఉగాది సమయంలో పూతకి వస్తుందండి. చూసారా, ఈ విధంగా పూతని మనము ఉగాది పచ్చడికి వాడుకుంటామండి. అయితే ఆ పూతని ఆ పచ్చడి వరకే కాకుండా మన ఆహారంలో కూడా వాడుకోవచ్చండి. ఈ పూతని పూతతో పాటు ఉన్నటువంటి మొగ్గలు మొత్తాన్ని మనము ఈ విధంగా తుంపేసుకోవాలండి. మొత్తాన్ని తుంపేసుకొని వాటిని శుభ్రంగా కొంచెము నీళ్ళల్లో వేసి ఈ పూతని కడిగేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనము తెచ్చుకున్నటువంటి పూతని నీళ్ళల్లో వేసేసి ఒకసారి శుభ్రం చేసుకొని ఆ పూత మొత్తాన్ని తీసి ఒక పొడి బట్ట మీద ఆరపెట్టేసుకోవాలి. నీడలో ఆరపెట్టుకోవాలండి. ఇది నేను ఉగాది పచ్చడి కోసం తెచ్చుకున్నదండి. అయితే మీకు తెలిస్తే మీరు కూడా ఈ పూత సీజన్లో తెచ్చుకుంటారు అనే ఉద్దేశంతో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ కొంచెంతో చూపిస్తున్నానండి. నేను పోయిన సంవత్సరంది ఇంకా నా దగ్గర అలానే కొంచెం ఉన్నదండి. చూడండి, ఇది లాస్ట్ ఇయర్ పూత అండి. ఈ పూతని మనము ఈ విధంగా ఆరిపోతే ఈ విధంగా వస్తుందండి. నీడలో ఆరబెడితే చూసారా, ఈ విధంగా వస్తుంది. దీనిని మనము స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా కూడా ఉంటుందండి. దీన్ని మనము మన ఆహారంలో తీసుకోవచ్చు. దీన్ని ఎలా చేసుకుంటామో ఇప్పుడు చూపిస్తాను. నేను ఈ కప్పుతో ఎండపెట్టినటువంటి వేపపూతని తీసుకున్నానండి. దీన్ని మనము వేయించుకోవాలి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసుకొని బాణలి పెట్టుకొని కొంచెంగా ఆయిల్ పోసుకోవాలండి. కొంచెమే కదా మనము వేపపూత తీసుకునింది, ఆ కొంచెము ఆయిల్ సరిపోతుంది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనము వేపపూతని వేసుకోవాలి.
ఇప్పుడు దీన్ని కలుపుకోవాలి. సిమ్లో పెట్టుకొని మనము వేయించుకోవాలి. మంచి సువాసన వస్తుందండి ఎండిపోయినా కూడా. అలానే కొంచెంగా ఉప్పు, కొంచెంగా కారం, ఒక చిటికు కారము, కొంచెంగా ఇంగువ ఇంగువ వేసి మనము కలిపేసుకోవాలి. అంతేనండి. ఇది షుగర్ ఉన్న వాళ్ళకి ఎంతో బాగుంటుందండి. హెల్త్కి బాగా మేలు చేస్తుంది. వాళ్ళ షుగర్ అనేది కంట్రోల్లోకి వస్తుంది. ముఖ్యంగా పొట్టలో గనక నులి పురుగులు ఉన్నట్లయితే అవి చనిపోతాయండి. వారానికి ఒకసారైనా మనము మొదటి ముద్దలో దీన్ని కనుక తీసుకున్నట్లయితే మన హెల్త్కి ఎటువంటి ప్రాబ్లమ్స్ రావండి. ముఖ్యంగా స్కిన్ డిసీజెస్, సోరియాసిస్, విటిలిగో ఇట్లాంటివి ఏవి రావండి. పొట్టలో నులుపురుగులు ఉన్నా కూడా తప్పకుండా తగ్గిపోతాయి. మనము ఏం చేయాల్సిన అవసరం లేదండి. వేపపూతని తెచ్చుకోవడమేను. ఇది ఆల్రెడీ క్లీన్ చేసి కడిగి పెట్టిందే కాబట్టి ఏం చేయటం లేదండి. ముందుగానే మనం అన్నీ చేస్తాం కాబట్టి ఇంతేనండి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది అయింది లేనిది అనేది మనకి ఎలా తెలుస్తుందంటే, చూసారా, దీన్ని పట్టుకుంటే ఇలా అయిపోతుంది, మెత్తగానే అయిపోతుంది అన్నమాట. మెత్త మెత్తగా పొడి పొడిగా ఉండకుండా మెత్తగా అయిపోతుంది. అప్పుడు ఇది మనకి అయిపోయింది అని అర్థం అండి. ఇంకప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఉంటానండి, నమస్తే.